స్వాగతం. ఈరోజు మనం ఇంట్లోనే సినిమా హాల్ లాంటి అనుభూతి పొందడం ఎలాగో చూద్దాం. అంటే ఆ పాప్కార్న్ తింటూ పెద్ద స్క్రీన్పై సినిమా భలే ఉంటుంది కదా. అయితే కేవలం పెద్ద స్క్రీన్ ఉంటే సరిపోదు. ఆ పూర్తి అనుభూతి రావాలంటే కొన్ని ముఖ్యమైన టెక్నికల్ గ్యాడ్జెట్స్ కావాలి. ఈరోజు మన చర్చకు ఆధారం హైదరాబాద్లోని ఓషైన్ సంస్థ అందించిన సమాచారం. వాళ్ళు సినిమాటిక్ బ్లిస్ కోసం అత్యవసరమైన హోమ్ థియేటర్ గ్యాడ్జెట్స్ మీద బాగా రీసెర్చ్ చేశారు. కొన్ని ఇంట్రెస్టింగ్ పాయింట్స్ చెప్పారు. మ్మ్, మనం ఇక్కడ ఏం చూడబోతున్నామంటే, ఈ గ్యాడ్జెట్స్ కేవలం వస్తువులు కాదు. సౌండ్, విజువల్స్, కంఫర్ట్, ఆ చివరికి ఆ యాంబియన్స్, వీటన్నింటినీ కలిపి మన ఇంటిని ఒక పర్సనల్ సినిమా థియేటర్లా ఎలా మారుస్తాయో కొంచెం లోతుగా చూద్దాం. సరే, మొదలు పెడదామా? మామూలుగా అయితే అందరి దృష్టి ముందు స్క్రీన్ మీదే పడుతుంది. ఇంట్లో పెద్ద స్క్రీన్ అంటే టీవీనే అనుకుంటాం. కానీ ఓషైన్ వాళ్ళ సమాచారం ప్రకారం అసలు సిసలైన సినిమాటిక్ ఫీల్ రావాలంటే ప్రొజెక్టర్ బెస్ట్ ఆప్షన్ అంటున్నారు. అది ఎంతవరకు నిజమంటారు?
అవును, అది అది చాలా ఇంట్రెస్టింగ్ పాయింట్. ఎందుకంటే ఒకప్పుడు ప్రొజెక్టర్స్ అంటే ఆఫీసుల్లోనో లేదంటే చాలా కాస్ట్లీ హోమ్ థియేటర్ సెటప్స్లోనో చూసేవాళ్ళం. కానీ టెక్నాలజీ మారింది. ఇప్పుడొచ్చే స్మార్ట్ ప్రొజెక్టర్లు చాలా అడ్వాన్స్డ్గా ఉన్నాయి. ఊరికే పెద్ద ఇమేజ్ వేయడం కాదు, ఫోర్ కే రెజల్యూషన్తో వస్తున్నాయి. అంటే పిక్చర్ క్లారిటీ, డీటెయిల్స్ అబ్బో అద్భుతంగా ఉంటాయి. ఎంత పెద్ద స్క్రీన్ మీద చూసినా పిక్సెల్స్ కనిపించవు.
ఫోర్ కే అంటే మన ఫోర్ కే టీవీ లాగానేనా, లేక ప్రొజెక్టర్లో ఇంకా బెటర్గా ఉంటుందా? స్క్రీన్ సైజు పెద్దది కదా.
మంచి ప్రశ్న అడిగారు. నిజానికి స్క్రీన్ సైజ్ పెరుగుతున్న కొద్దీ రిజల్యూషన్ ఇంకా ఇంపార్టెంట్ అవుతుంది. ఓ వంద ఇంచెస్ స్క్రీన్ మీద చూస్తున్నప్పుడు ఆ ఫోర్ కే డిఫరెన్స్ భలే తెలుస్తుంది. అంతేకాదు, కలర్స్ కూడా చాలా న్యాచురల్గా, బ్రైట్గా ఉంటాయి. ముఖ్యంగా హెచ్డిఆర్ టెక్నాలజీ ఉంటే డార్క్ సీన్స్లో డీటెయిల్స్, బ్రైట్ ఏరియాస్ రెండూ క్లియర్గా కనిపిస్తాయి. ఆ ఇంకో ముఖ్యమైన విషయం బ్రైట్నెస్, అంటే ప్రకాశం. పూర్వం ప్రొజెక్టర్లకు ఫుల్ డార్క్ రూమ్ కావాల్సొచ్చేది. కానీ Oshine చెప్పినట్లు ఇప్పుడు వచ్చే వాటిలో ఎక్కువ ల్యూమెన్స్ ఉంటున్నాయి. సో కొంచెం లైటింగ్ ఉన్న రూమ్స్లో కూడా పిక్చర్ క్లియర్గా కనిపిస్తుంది.
అబ్బా, అంటే డే టైంలో కూడా కర్టెన్లు మొత్తం మూసేయక్కర్లేదన్నమాట. బాగుంది. మరి కంటెంట్ ఎలా ప్లే చేయాలి? దీనికి మళ్ళీ వేరే ప్లేయర్ ఏమైనా కనెక్ట్ చేయాలా?
అక్కడే కదా స్మార్ట్ ప్రొజెక్టర్ల స్పెషాలిటీ. చాలా వాటిల్లో ఇప్పుడు వైఫై, ఆండ్రాయిడ్ లాంటి ఆపరేటింగ్ సిస్టమ్స్ ఇన్బిల్ట్గా వస్తున్నాయి. అంటే నెట్ఫ్లిక్స్, ప్రైమ్ వీడియో, యూట్యూబ్ ఇలాంటి యాప్స్ని డైరెక్ట్గా ప్రొజెక్టర్లోనే వాడొచ్చు.
ఓ, అయితే స్ట్రీమింగ్ స్టిక్ లాంటివి కొనక్కర్లేదా?
అవసరం లేదు. ఇంకా ఇవి చాలా కాంపాక్ట్గా, లైట్ వెయిట్గా ఉంటున్నాయి. ఈజీగా ఎక్కడికైనా తీసుకెళ్లొచ్చు. సెటప్ కూడా సింపుల్.
వావ్! అంటే పెద్ద screen, super quality, smart features, portability అన్నీ కలిపి ప్రొజెక్టర్ నిజంగానే ఆ హోమ్ సినిమా ఎక్స్పీరియన్స్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్తుందన్నమాట. సైజ్ మాత్రమే కాదు, క్వాలిటీ, కన్వీనియన్స్ కూడా చాలా ఇంపార్టెంట్ అని అర్థమవుతోంది.
సరే, అంత పెద్ద స్క్రీన్ మీద ఆ ఫోర్ కే విజువల్స్ చూస్తున్నప్పుడు ఆ సౌండ్ మాత్రం టీవీ స్పీకర్ల నుంచో లేక పక్క గదిలోంచొచ్చే డిస్టర్బెన్స్లానో ఉంటే ఏం బావుంటుంది? విజువల్స్కి తగ్గట్టు సౌండ్ కూడా మ్యాజికల్గా ఉండాలి కదా. Oshine దీనికేం చెప్తోంది?
ఖచ్చితంగా. విజువల్స్ ఎంత ఇంపార్టెంటో ఆడియో కూడా అంతే. మంచి సౌండ్ లేకపోతే మనం సినిమాలో ఇన్వాల్వ్ అవ్వలేం. అందుకే Oshine surround sound speaker system importance గురించి చెప్తోంది. ఊరికే స్టీరియో అంటే రెండు స్పీకర్లు కాదు, ఫైవ్ పాయింట్ వన్ లేదా seven point one channel systems. అవి మన చుట్టూ ఒక సౌండ్ బబుల్ లాంటిది క్రియేట్ చేస్తాయి.
ఆ five point one seven point one అంటే స్పీకర్ల నంబర్ కదా. కానీ ఈ మధ్య డాల్బీ అట్మాస్ అని బాగా వింటున్నాం. దాని స్పెషాలిటీ ఏంటి?
అవును, కరెక్ట్ పాయింట్. డాల్బీ అట్మాస్ అనేది సరౌండ్ సౌండ్లో నెక్స్ట్ లెవెల్ అన్నమాట. ఇది కేవలం మన చుట్టూ అంటే హారిజాంటల్గానే కాదు, పైనుంచి కూడా సౌండ్స్ వస్తున్న ఫీల్ ఇస్తుంది.
పైనుంచా? ఎలా?
అంటే ఉదాహరణకు సినిమాలో వర్షం పడుతోందనుకోండి, ఆ సౌండ్ నిజంగా మన పైనుంచి పడుతున్నట్టే అనిపిస్తోంది. లేదంటే ఒక హెలికాప్టర్ మన నెత్తి మీద నుంచి వెళుతున్న ఫీలింగ్ వస్తోంది. బేసిక్గా ఇది ఒక త్రీడీ సౌండ్స్కేప్ని క్రియేట్ చేస్తోంది. దీనివల్ల మనం యాక్షన్ మధ్యలో ఉన్నట్టు ఫీల్ అవుతాం. ఏదైనా పెద్ద బ్లాస్ట్ అయితే మనల్ని చుట్టుముట్టినట్టు, చిన్న గుసగుసలు కూడా ఎటువైపు నుంచి వస్తున్నాయో తెలిసేంత క్లియర్గా వినిపిస్తాయి. మంచి స్పీకర్ సిస్టంలో ఇన్వెస్ట్ చేస్తే ప్రతి సినిమా నైట్ ఆ మల్టీప్లెక్స్కి వెళ్ళినట్టే ఉంటుంది. అది జనాల గోల లేకుండా.
అబ్బా, వింటుంటేనే గూస్బంప్స్ వస్తున్నాయి. పైనుంచి కూడా సౌండ్ రావడమంటే అది నిజంగా ఇమ్మర్సివ్ ఎక్స్పీరియన్స్ ఏమో. సరే, ఇన్ని స్పీకర్లు పెట్టాం, ప్రొజెక్టరుంది. కాని గంటల తరబడి సోఫాలో ఒకేలా కూర్చుని సినిమా చూడాలంటే కొంచెం నడుము పట్టేస్తోంది కదా, ముఖ్యంగా లాంగ్ మూవీస్ అప్పుడు.
అది అది చాలా ప్రాక్టికల్ ప్రాబ్లం. అందుకే Oshine కంఫర్ట్ ఇంపార్టెన్స్ని కూడా హైలైట్ చేస్తోంది. ముఖ్యంగా ఎర్గోనామిక్ రిక్లైనర్ సీటింగ్ గురించి.
ఎర్గోనామిక్ అంటే?
ఎర్గోనామిక్ అంటే బేసిక్గా మన బాడీకి అనుకూలంగా, హెల్తీ పాశ్చర్కి సపోర్ట్ చేసేలా డిజైన్ చేసింది అని. ఈ రిక్లైనర్లు ఊరికే వెనక్కి వాలడమే కాదు, మన స్పైన్కి, నెక్కి మంచి సపోర్ట్ ఇస్తాయి. ఎక్కువసేపు కూర్చున్నా బాడీ పెయిన్స్ రాకుండా చూస్తాయి. ఇది లగ్జరీ మాత్రమే కాదు, లాంగ్ రన్లో హెల్త్కి కూడా మంచిది.
భలే ఉంది. అంటే సినిమా చూస్తూనే మన హెల్త్ని కూడా చూసుకోవచ్చనమాట. మరి ఈ రిక్లైనర్లలో వేరే ఫీచర్స్ ఏమైనా ఉంటాయా? జస్ట్ కంఫర్టేనా?
అబ్బే, చాలా ఉంటున్నాయి ఇప్పుడు. మోడర్న్ రిక్లైనర్లలో బోలెడు ఫీచర్లు వస్తున్నాయి.
హా.
పాప్కార్న్ పెట్టుకోవడానికి ట్రేలు, కూల్ డ్రింక్కి కప్ హోల్డర్సు, ఫోన్ ఛార్జింగ్కి యూఎస్బీ పోర్ట్సు, రిమోట్స్ పెట్టుకోవడానికి పాకెట్సు, కొన్నిట్లో మసాజ్, హీటింగ్ ఫంక్షన్లు కూడా ఉంటున్నాయి.
ఆ. మసాజా?
అవును, అంటే సినిమా చూస్తూ ఫుల్ రిలాక్సేషన్ అన్నమాట.
రే, మనకిప్పుడు మంచి పిక్చర్, అద్భుతమైన సౌండ్, కింగ్లా కూర్చోడానికి సీటింగ్ అన్నీ ఉన్నాయి. ఇంకేం కావాలి? ఆ థియేటర్ ఫీల్ రావాలంటే లైటింగ్ కూడా ముఖ్యం కదా?
అవును, లైటింగ్ది చాలా కీ రోల్. మనం థియేటర్లో చూస్తాం కదా, సినిమా స్టార్ట్ అవ్వగానే లైట్స్ స్లోగా డిమ్ అవుతాయి. అది మన ఫోకస్ని స్క్రీన్ మీద పెట్టడానికి హెల్ప్ చేస్తుంది. అదే అట్మాస్ఫియర్ని ఇంట్లో క్రియేట్ చేయడానికి స్మార్ట్ లైటింగ్ సిస్టమ్స్ భలే పనికొస్తాయి. Oshine చెప్పినట్టు L E D strip lights, smart bulbs ఇవి ఇప్పుడు చాలా రీజనబుల్ ప్రైసెస్లోనే దొరుకుతున్నాయి. వీటిని గోడలో పక్కన, ఫాల్ సీలింగ్లో, లేదంటే స్క్రీన్ వెనక ఇలా ఎక్కడైనా పెట్టొచ్చు. వీటిని స్మార్ట్ ఫోన్ యాప్తో లేదా వాయిస్ కమాండ్స్తో కంట్రోల్ చేయొచ్చు, అలెక్సా, గూగుల్ అసిస్టెంట్ లాంటి వాటితో.
వావ్! అంటే లైట్స్ డిమ్ చే అంటే అయిపోతుందా? బావుంది. మరి రంగులు కూడా మార్చొచ్చా?
ఖచ్చితంగా. మిలియన్స్ ఆఫ్ కలర్స్ ఆప్షన్స్ ఉంటాయి. సినిమా మూడ్ని బట్టి వార్మ్ కలర్స్ కానీ కూల్ కలర్స్ కానీ సెట్ చేసుకోవచ్చు. ఇక్కడ ఇంకో ఇంట్రెస్టింగ్ ఫీచర్ ఏంటంటే, కొన్ని స్మార్ట్ లైట్స్ స్క్రీన్ మీద వచ్చే కంటెంట్తో సింక్ అవుతాయి.
సింక్ అవుతాయా? అంటే?
అంటే స్క్రీన్ మీద బ్లూ కలర్ ఎక్కువ ఉందనుకోండి, రూమ్లో లైట్స్ కూడా బ్లూగా మారతాయి. ఇది ఎక్స్పీరియన్స్ని ఇంకా ఇంటరాక్టివ్గా, ఇమ్మర్సివ్గా చేస్తుంది.
సినిమాతో లైట్లు సింక్ అవ్వడమా? వినడానికి భలే ఉంది. కానీ అది కొంచెం డిస్ట్రాక్టింగ్గా ఉండదా?
అది పర్సనల్ ప్రిఫరెన్స్ని బట్టి ఉంటుంది. కొంతమందికి బాగా నచ్చుతుంది, కొంతమందికి కొంచెం ఓవర్ అనిపించచ్చేమో. బట్ ఆ ఫీచర్ని మనకు కావాలంటే ఆన్ ఆఫ్ చేసుకోవచ్చు, లేదా ఇంటెన్సిటీ తగ్గించుకోవచ్చు. ఎలా అయినా జస్ట్ ఒక కమాండ్తో రూమ్ యాంబియన్స్ని మార్చేయగలగడం పెద్ద ప్లస్ పాయింట్. అదే అసలు మ్యాజిక్.
నిజమే, ఈ చిన్న చిన్న డీటెయిల్సే కదా మొత్తం ఎక్స్పీరియన్స్ని గొప్పగా చేసేది. అయితే ఇప్పుడు మన దగ్గర projector, sound system, streaming box, smart లైట్లు ఇలా చాలా డివైసెస్ ఉన్నాయి. వీటన్నిటికీ వేర్వేరు రిమోట్లుంటాయి కదా. ఆ సోఫాలో కూచుని ఏ రిమోట్ దేందో అని వెతుక్కోవడం అదో పెద్ద పని, కొంచెం చిరాగ్గా ఉంటుంది.
అవునవును, ఆ రిమోట్ కన్ఫ్యూజన్ చాలా కామన్. Oshine దీనికి కూడా ఒక సొల్యూషన్ చెప్పింది, యూనివర్సల్ రిమోట్ లేదా స్మార్ట్ హబ్. యూనివర్సల్ రిమోట్ అంటే పేర్లోనే ఉంది, మల్టిపుల్ డివైజెస్ని అవి వేర్వేరు బ్రాండ్స్ అయినా సరే ఒకే రిమోట్తో కంట్రోల్ చేయొచ్చు. T V, projector, sound bar, Blu-ray player ఇలా.
ఓకే, మరి స్మార్ట్ హబ్ అంటే అది దీనికంటే డిఫరెంట్గా ఉంటుందా?
స్మార్ట్ హబ్ ఇంకొంచెం అడ్వాన్స్డ్. అది కేవలం ఎంటర్టైన్మెంట్ డివైసెసే కాదు, ఇంట్లో ఉన్న వేరే స్మార్ట్ డివైజెస్ను కూడా, లైట్స్, ఫ్యాన్స్, ఏసీ, కెమెరాలు అన్నింటినీ ఒకే చోటు నుంచి కంట్రోల్ చేయడానికి హెల్ప్ చేస్తుంది. యూజువల్గా స్మార్ట్ ఫోన్ యాప్ ద్వారా లేదా వాయిస్ అసిస్టెంట్స్తో. ఇది బేసిక్గా హోమ్ ఆటోమేషన్కి ఒక సెంట్రల్ పాయింట్లా పనిచేస్తుంది. ఈ రెండిట్లో ఏది వాడినా మెయిన్ పాయింట్ కన్వీనియన్స్. పది రిమోట్ల పక్కన పెట్టి ఒకే దాంతో అన్నీ ఆపరేట్ చేయడం చాలా సౌకర్యంగా ఉంటుంది. చాలా యూనివర్సల్ రిమోట్స్ హబ్స్ కూడా అలెక్సా లేదా గూగుల్ అసిస్టెంట్తో ఇంటిగ్రేట్ అవుతాయి. అంటే సినిమా మోడ్ ఆన్ చే అని చెప్తే చాలు, ప్రొజెక్టర్ ఆన్ అవ్వడం, సౌండ్ సిస్టమ్ సెట్ అవ్వడం, లైట్స్ డిమ్ అవ్వడం ఇవన్నీ ఆటోమేటిక్గా జరిగిపోతాయి.
అబ్బా, ఇది నిజంగా గేమ్ చేంజర్లా ఉంది. రిమోట్ల వెతుకులాట తప్పుతుంది, అంతా వాయిస్తో అయిపోతే ఇంకా ఈజీ. చిన్న అప్గ్రేడ్లా అనిపించినా డైలీ యూసేజ్లో దీని ఇంపాక్ట్ చాలా పెద్దది. కాబట్టి మనం ఈరోజు ఓషైన్ హైదరాబాద్ వాళ్ళ సమాచారం బేస్ చేసుకుని చూసినవి: ఒకటి, అద్భుతమైన విజువల్స్ కోసం హై డెఫినిషన్ స్మార్ట్ ప్రొజెక్టర్. రెండు, ఆ సినిమాలోకి మనల్ని లాగేసే డాల్బీ అట్మాస్ సపోర్ట్ ఉన్న సరౌండ్ సౌండ్ సిస్టమ్. మూడు, గంటల తరబడి హాయిగా కూర్చోడానికి ఎర్గనామిక్ రిక్లైనర్ సీటింగ్. నాలుగు, పర్ఫెక్ట్ మూడ్ కోసం స్మార్ట్ లైటింగ్. ఐదు, ఇవన్నీ ఈజీగా కంట్రోల్ చేయడానికి యూనివర్సల్ రిమోట్ లేదా స్మార్ట్ హబ్. కరెక్టేనా?
కాస్ట్లీ ఎక్విప్మెంట్ కొనడం కాదు, అది ఒక ఎక్స్పీరియన్స్ని క్రియేట్ చేసుకోవడం. ఈ గ్యాడ్జెట్స్ అన్నీ విడివిడిగా బావుంటాయి, కానీ అన్నీ కలిసి పనిచేసినప్పుడే మన మామూలు లివింగ్ రూమ్ని ఒక ప్రైవేట్ సినిమా ప్యారడైజ్లా మార్చగలవు. Visuals, sound, comfort, ambience control ఇవన్నీ కలిస్తేనే ఆ మ్యాజిక్.
అవును, ఓషైన్ వాళ్ళు చెప్పినట్టు ఈ గ్యాడ్జెట్స్తో ఇంట్లోనే ఎన్నో మెమొరబుల్ ఎంటర్టైన్మెంట్ మూమెంట్స్ క్రియేట్ చేసుకోవచ్చు. ఒంటరిగా మన ఫేవరెట్ సినిమా చూడటమైనా, ఫ్యామిలీతో సరదాగా గడిపే నైట్ అయినా, ఈ సెటప్ ఆ ఎక్స్పీరియన్స్ని ఎన్నో రెట్లు పెంచుతుంది. సరే, ముగింపులో చెప్పాలంటే హైదరాబాద్లోని ఓషైన్ ఇచ్చిన ఈ ఇన్ఫర్మేషన్తో ఇంట్లో బెస్ట్ సినిమాటిక్ ఎక్స్పీరియన్స్కి కేవలం పెద్ద స్క్రీన్ కాదు, కరెక్ట్ ఆడియో, కంఫర్టబుల్ సీటింగ్, మూడ్కి తగ్గ లైటింగ్, ఈజీ కంట్రోల్ ఇవన్నీ ఎంత ముఖ్యమో క్లియర్గా తెలిసింది.
నిజమే, ఈ గ్యాడ్జెట్స్ అన్నీ కలిసి ఒక అద్భుతమైన అనుభవాన్ని ఇస్తాయి. అయితే ఓషైన్ చెప్పిన ఈ లిస్ట్కి అవతల మనం ఆలోచించాల్సిన విషయం ఒకటుంది.
ఏమిటది?
ఈ టెక్నాలజీ, ఈ గ్యాడ్జెట్స్ అందరికీ ఒకేలా ఉండొచ్చు. కానీ ప్రతి ఇంటిని, ఆ గదిని వారి స్పెషల్ సినిమా థియేటర్గా మార్చే ఆ పర్సనల్ టచ్ ఏంటి? బహుశా ఆ రూమ్ ఎకోస్టిక్స్ని అర్థం చేసుకొని స్పీకర్ ప్లేస్మెంట్ చేయడం కావచ్చు, లేదా స్క్రీన్ని కరెక్ట్ యాంగిల్లో సరైన హైట్లో పెట్టడం కావచ్చు. ఈ గ్యాడ్జెట్స్ పునాది అయితే ఆ పర్సనల్ టచ్లే కదా ఆ అనుభవాన్ని నిజంగా మనదిగా మార్చేది. దాని గురించి కూడా ఆలోచించాలి.